Hello friends, welcome to our channel Mallela Veni గులాబీల మాల. జిప్సం ఫ్లవర్స్తో మంచిగా కలర్ఫుల్గా ముచ్చటగా మూడు రకాల వేణీలు తయారు చేసేసానుగా. ఇప్పుడు ఈ చీరను చూస్తే ఎంత బాగుందో కదా. మా ఫ్రెండ్కి ఒక్కసారి thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఏంటి అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమైపోయిద్దండి. అలానే ఈ చీరనా, ఈ చీర కూడా చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. తంజావూరు పెయింట్ అంట. ఎలా చేశారు, ఎక్కడ తెచ్చారు, ఏంటి అన్నది కనుక్కొని మరీ చెప్పాలనుకుంటున్నానండి. అలానే ఈ మల్లెపూలతో నేనేం చేశాను అన్నది చెప్తా. అసలు మొదలు పెట్టేసేనా, ఇందాక స్టార్టింగ్ స్టార్టింగే చెప్పేశాను కదా. మా ఫ్రెండ్కి ఒక thanks చెప్పాలనుకుంటున్నానండి. చెప్పేసేసానండి thanks. ఎప్పుడు చెప్పానో తెలుసా? నాకు శారీస్ని ప్రీప్లేటింగ్ కావాలి అని చెప్పి ఒక్కసారి కాల్ చేసింది. ఓకే పంపించేసి నేను చక్కగా చేసిస్తాను అని చెప్పాను. పంపించడం ఏంటి, నేనే వచ్చేస్తాను అని చెప్పి అలా వచ్చేసి ఇదిగో ఇలా చీరలు ఇచ్చింది. చీరలు ఇచ్చేటప్పుడు కూడా అంత గమనించలేదండి. చీరలు అలా తీశాను. ఎన్ని చీరలు ఏంటి అని అడగటం, రెండు చీరలు అని అంటాం. ఆ రెండు చీరల కవర్ పక్కన పెట్టేసి ముచ్చట్లేసేసుకోవటం జరిగిపోయింది. ఎప్పుడు చూశాను అనుకుంటున్నారు, ఈ శారీని ప్రీపెట్టింగ్ చేయటానికి రెడీ అవుతూ అప్పుడు చూశాను. ఈ శారీ కలర్ కాంబినేషన్ ఇంత బాగుంది అని మనసు కనిపించడమే కాదు, ఈ శారీ నేను కట్టుకున్నాను కదా అని కూడా మనసుకు తెలిసిపోయిందండి. అవునండి, నా పెళ్లి నాటి శారీ, ఆ కలర్ కాంబినేషన్ సేమ్ ఇదే. ఆ బోర్డర్ కానీ అన్నీ ఇలానే ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఈ మ్యాటి కుట్టుంది చూసారా, ఆ మ్యాటి కుట్టు అయితే లేదు. ఎప్పుడండి, ఎప్పటి చీర, అప్పుడెప్పుడో చీర. అప్పటి చీర ఇప్పటికి గుర్తుకు తీసుకొచ్చినందుకు మా ఫ్రెండ్కి ఒక్కసారి thanks చెప్పాలని చెప్పేసేసాను. చెప్పాలని చెప్పేశాను కదా, చెప్పాలనిపించింది చెప్పేశాను. ఇంత మంచి శారీ నాకు శారీ ప్లీటింగ్ పంపించడము, నా చిన్ననాటి రోజులు గుర్తుకు తెచ్చడం, ఇవన్నీ మరి హ్యాపీ హ్యాపీ టైమే కదా. అందుకని మా ఫ్రెండ్కి ఒకసారి thanks. అలానే చీర ఈ ఈ శారీ మ్యాటి కుట్టనన్నాను చూసారా, తిరగేస్తే ఎలా ఉంది, మంచిగా పెడితే ఎలా ఉంది గమనించారు కదా. అలానే షోల్డర్ ప్లీట్స్ పెట్టడం సన్న లేయర్గా, అంటే ప్లీట్స్ పెద్దయ్యా చిన్నయ్యా అన్నది మనం సెలెక్ట్ చేసుకుంటాం. నేనైతే కొంచెం పెద్దయ్యే పెట్టాను. ఆ పైన వరుస క్రమంలో ఒక లైన్గా మ్యాటి కుట్టు కనిపించేటట్టుగా చక్కగా ఆ బోర్డర్ని అలా షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి రెడీ అయ్యి పెట్టేసేసాను. ఇప్పుడు కుచ్చెళ్ళకి పైనుంచి కింద దాకా లైన్ సరి చేసుకుంటూ ఇంత అందంగా ఇంత మంచిగా ఇంత బాగుంది అని చెప్పి మనసుతో అలా ఈ చీరని గమనిస్తూ చూస్తూ, అరే ఎక్కడ చేయించింది ఈ వర్క్ అని మనసులో అనుకుంటూ కనుక్కోవాలబ్బా, ఎక్కడ చేయించావబ్బా, భలే ఉందబ్బా, బాగుందబ్బా అని మనసులోనే అనుకున్నా. ఇంకా టైం రాలేదండి, వెళ్తాను ఇంకొక ఈ రోజు కాకుండా రేపు వెళ్ళి మా ఫ్రెండ్ని రెడీ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆ టైంలో ముచ్చట్లు పెట్టేస్తానండి మా ఫ్రెండ్ తోటి. అలానే కుచ్చిళ్ళకి చక్కగా ఎన్ని ప్లీట్స్ పెట్టాను, అలానే పిన్నిస్లు ఎలా సెట్ చేశాను అన్నయ్యి చూసారా చూసారా అంటే నేను అసలు టైం సరిపోలేదండి, పెళ్ళిళ్ళ సీజన్ కదా, టైం సరిపోక ఎంత చిన్న చిన్న వీడియోస్ అలా మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ఒకవైపు పూలు చేస్తూ ఇంకోవైపు చీరలు ప్లీటింగ్ చేస్తూ అలా టైం సరిపోక ఈ కుచ్చిళ్ళు ఎలా పెట్టాను, షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాను అన్నది మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అలానే ఎన్ని ప్లీట్స్ పెట్టాను చూసారా, మొత్తం సెవెన్ ప్లీట్స్ అయితే పెట్టానండి. చక్కగా ఆ ఆ లైను షోల్డర్ దగ్గర ఆ బోర్డర్ కనిపించేటట్టే కాకుండా పక్కన వర్క్ కనిపించేటట్టు కూడా అలా పెట్టడం వల్ల చీరకి అందం రెట్టింపయిద్ది అని చెప్పి అనిపించింది. చీర కట్టుకున్నప్పుడు బాగుంటుంది అని ఊహించుకుంటూ, నాకు ఎప్పుడు ఊహించుకోవటం అలవాటే కదా. అలా అని ఏమి ఊహలు, పిచ్చి పిచ్చి ఊహలు కాదండి. చక్కగా ఈ చీర ఈ మేడం గారు కట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఈ పాప కట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఈ చీర ఇంత బాగుంది, ఎక్కడ తీసుకొచ్చారు ఏంటి అని అలా ఊహించుకోవటం అలవాటండి. అది విషయం నేను చెప్పినది. అలానే మీరు ఎప్పుడైనా రీసెంట్గా నేను శారీ ప్రిప్లీటింగ్ చేయటం చూసారు కదా, కానీ ఇంత ఇంత ఇదిగా ఆ డిజైన్ డిజైన్గా అలా పెట్టేసి ఈ శారీని ఇన్ ప్లీటింగ్ చేస్తూ ఇంత టైంని స్పెండ్ చేశాను అన్నది గమనించారు కదా. మరి చిన్ననాటి నా పెళ్ళినాటి శారీని గుర్తు తీసుకొచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూనే ఈ శారీ ప్లీటింగ్ చేశానా, ఆ శారీ అయినా. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఏనుగులతో తంజావూరు పెయింట్ ఎక్కడ వేయించిందప్పా అని కనుక్కోవాలనుకుంటూనే ఉన్నాను. కనుక్కున్నానండి. నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను ఎక్కడ ఈ శారీని ప్లీటింగ్ చేసినప్పుడు ఎక్కడ చేయించారు, ఎవరు ఏ ఊర్లో చేయించారు, ఎంత పెట్టి చేయించారు అన్నది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇందాక చెప్పాను కదా, మల్లెల వేణి, గులాబీల వేణి, అలానే జిప్సం ఫ్లవర్స్తో మంచి వేణీలు ముచ్చటగా మూడు కలర్స్లో ఎవరికి చేయించారనుకుంటున్నారు? ఈ పూలు మాలలు వాళ్ళ రాబోయే కోడలకి ఈ పూలని చేయించారు. అంతేనా? మరి తనకి కూడా నేను ఎప్పటికప్పటికి ఏ శారీకి ఆ శారీకి మ్యాచింగ్గా ఫ్లవర్స్ చేయించి పంపించడం ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా. ఇప్పుడు కూడా అలా మల్లెలతో నేను కూడా పూలు కట్టడానికి రెడీ అయ్యాను. ఆల్రెడీ ఈ వీడియో మీతో షేర్ చేసేసుకున్నానండి, మా ఫ్రెండ్ నాకు పెట్టిన టాస్క్ అని చెప్పి. మరి రకరకాల వేణీలు తనకి చేసి ఇవ్వటము, ఎప్పుడు ఫంక్షన్కి అప్పుడు పెట్టుకోవటం అన్నీ అయిపోయాయి, ఓల్డ్ అయిపోయినాయి. మరి ఇప్పుడు కొత్తగా ఏంటి అని అంటే, ఆ కొత్త ఏమీ లేదండి, కొత్త కొత్తగా ఏం చేశాను అన్నది చెప్తా. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను అన్నాను కదా, మళ్ళీ ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు నేను రెగ్యులర్ రెగ్యులర్గా కట్టే పూలమాల, ఆ బోల్డ్ అన్ని పూలున్నాయి, ఆ పూలని చక్కగా ఇప్పుడు మళ్ళీ కట్టడానికి రెడీ అవుతూ ఈ పూలను చూసారా, మూర పూలు, రెండు మూరల పూలు అని చెప్తారా, ఆ పూ ఆ పూలని మాలగా కట్టి నాకు కావాలి అని మా ఫ్రెండ్ అడగటము, చక్కగా ఆ పూల మాలని అలా కట్టి రెడీ చేసుకొని పెట్టుకోవటం. ఇందాక చూయించాను చూసారా, మల్లెలు, గులాబీలు, జిప్సం ఫ్లవర్స్తో ఇవి అన్నీ రెడీ చేసి చక్కగా ప్యాక్ చేసి తీసుకెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ మాలకి ఆ మాలకి తేడాలు చూసారా? మూరపూలు నేను కట్టే పూల మాలకి ఎంత తేడా ఉందో అందుకు. అలానే నేను కూడా పెట్టుకోవటానికి ఒక మాల తయారు చేసుకున్నాను, వాటికి స్లైడ్స్ సెట్ చేసుకున్నాను, అన్నీ రెడీగా పెట్టేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఎప్పుడు నేను పూలని ఎవరికైతే ఇస్తానో వాళ్ళకి ఇలా ప్యాక్ చేసి చక్కగా వాళ్ళకి ఇచ్చేసేయటానికి రెడీ చేస్తూ ఈ అట్టపెట్టెలో ప్యాక్ చేసేసాను. మరి నెక్స్ట్ ఏంటి చూపించాను కదా, తంజావూరు శారీ. అదేనండి, తంజావూరు పెయింట్ వేసిన ఈ శారీ ఇంత చక్కగా ఇంత బాగుంది కదా. ప్లీటింగ్ చేయటానికి ఇప్పుడే ప్లీటింగ్ చేద్దామా, తర్వాత ప్లీటింగ్ చేయనా అని అడిగితే ఇంకా టైం ఉంది కదా లక్ష్మి, తర్వాత ఇంకొక రోజు ఆగిన తర్వాత చక్కగా ప్లీటింగ్ చేసి పంపించు, ఈ రోజైతే నీకు వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు అని. ఎంతైనా ఫ్రెండ్ ఫ్రెండే కదండి, అందుకని ఆ ఫ్రెండ్కి ఒక thanks చెప్తూ ఈ శారీని ప్లీటింగ్ చేయకుండా, కానీ నా చేతికి వచ్చినప్పుడు ఈ రెండు చీరలు అందంగా ముచ్చటగా చూడముచ్చటగా ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయించుకొని ఇదిగో ఇంత చిన్న వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఇంతకీ ఎక్కడ చేయించారంటారు? అడ్రస్ అయితే నాకు చెప్పలేదు, కానీ అంటే అంత టైం కూడా దొరకలేదండి. నిదానంగా మళ్ళీ ఇంకొకసారి కాల్ చేసి కనుక్కొని ముచ్చట్లు వేసినప్పుడు అప్పుడు ఇంకోసారి చెప్తాను. మొత్తానికి బెంగళూరులో చేయించాను అన్నట్టు చెప్పినట్టున్నారండి. ప్రైస్ అయితే నేను అడగలేదండి, ఎంత పడింది ఏంటి అన్నది. కానీ ఎంత నీట్గా ఎంత చక్కగా పెయింట్ చేశారు అనిపించింది. అసలు ఆ ఏనుగుని చూస్తే ఉంది రాజసం ఉట్టి పడుతున్నట్టు ఎంత చక్కగా కనిపిస్తుంది చూసారు కదా. నచ్చిందా ఈ చీరల ప్రీప్లేటింగ్ వీడియో?